ఈరోజు పోర్టల్ పైనుంచి గోల్డెన్ స్టార్స్ లాగా పడుతూ ఉంటుంది. Golden stars, just golden stars. It's done, it's done, it's done. Amazing friends. I'm sorry, please, sorry, please forgive me. Thank you. I love you. Beautiful, beautiful friends. Amazing, amazing day ఈరోజు. పోర్టల్ లెవెన్ లెవెన్ ఈరోజు ఎంత ఇంపార్టెంట్. దీన్ని మనం మనం కావలసిన సీడ్స్ వేసుకుంటే ఈరోజు మన నెక్స్ట్ నెక్స్ట్ కంప్లీషన్. అండ్ ఈ పోర్టల్ ఇంపార్టెన్స్ ఏంటంటే ఈరోజు నెక్స్ట్ త్రీ డేస్ కూడా దీని ఇంపాక్ట్ ఉంటుంది. ఎందుకు ఇది ఇంత ఇంపార్టెంట్? అన్ని పోర్టల్స్ కంటే ఎయిట్ ఎయిట్ ఎంత ఇంపార్టెంటో లెవెన్ లెవెన్ కూడా అంతే ఇంపార్టెంట్. సో మన లైఫ్ని మార్చుకోవాలి అనుకున్న వాళ్ళందరూ చక్కగా ఇది చూసేసేయండి. పేపర్ పెన్ తీసుకొని చక్కగా రాసేసుకోండి. ఓకే, ఆల్ the very. మనకి ఏది కావాలన్నా అంటే ఏంటి? పిల్లలు ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు, ఇంకా కావాల్ కావాల్సిన ఉద్యోగం రావట్లేదు, డబ్బులు కావాలి, డబ్బులు రావట్లేదు, లేకపోతే వ్యాపారం ముందుకెళ్ళాలి, వ్యాపారం ముందుకెళ్ళట్లేదు, రిలేషన్షిప్స్లో బాగాలేదు, లేకపోతే హెల్త్ బాగాలేదు. ఎన్ని చేసినా ఇందాకే క్లాస్లో మనీ క్లాస్లో ఎస్ హార్డ్ వర్క్ అన్నారు. సో హార్డ్ వర్క్ ఎంత చేసినా అందరు చేస్తాం కదా, రాకపోతే divine intervention is very important. లవంగాలు ఏడు తీసుకోండి first. I'm sorry, please forgive me, thank you, love you. ఏడు లవంగాలు పెట్టండి. సినమన్ పౌడర్ని స్ప్రింకిల్ చేయండి. సెవెన్ కాయిన్స్ తీసుకోండి, any coins of any dollar bill. దాంట్లో ఒక రాగి కాయిన్ కూడా ఉంటే మంచిది, ఎందుకంటే రాగి is a good conductor of electricity and energy. Root చక్రాలో కంప్లీట్గా యాన్సిస్టర్స్ నుంచి తెచ్చుకున్నవన్నీ ఉంటాయి మెమరీస్. అసలు మనం వచ్చిందే వాటిని క్లీన్ చేయడానికి. రోజు అలా అంత అద్భుతమైన రోజు. సో దానికి ఎప్పుడు కనెక్ట్ అయి ఉంటాను. ఈ రోజు కనెక్ట్ అయితే ఇంకా ఈ ఇయర్ అంతా కనెక్ట్ అవుతారు, నెక్స్ట్ అప్కమింగ్ టెన్ ఇయర్స్ అంటే. Thank you God. రాసుకోండి. ఈరోజు thoughts are so seeds, thoughts are seeds. పొరపాటును కూడా నాకు ఇది జరగట్లేదు, అది జరగలేదు, ఇది ఎప్పటికీ జరగదు, ఇలాంటి సీడ్స్ వేయద్దు ఈరోజు. వెరీ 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 ఇంపార్టెంట్. అంత పాజిటివిటీ, పాజిటివిటీ లేదండి, లేకపోయినా పర్లేదు, సీడ్ వేసేసే రోజు అండి ఇది. ఈరోజు అద్భుత మూడు రోజులు, నెక్స్ట్ త్రీ డేస్ లెవెన్ లెవెన్కి అమేజింగ్గా రిజల్ట్స్ వస్తాయి పిల్లలు. ఓకే.